ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన నాతోటి సేవకులారా, సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన, మహోన్నతమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మీకు ముందుకు రావటానికి కృప చూపించిన ఆ దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ సహోదరులారా, ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావటం జరిగింది. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణే అని నేను దీన్ని ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాను. అదేంటంటే, ఈనాడు సమాజంలో బోధకులుగా పిలువబడుతున్న వారు, అపోస్తలులుగా పిలువబడుతున్నవారు, ప్రవక్తలుగా పిలువబడుతున్నవారు, సువార్తికులుగా, పెద్దలుగా పిలువబడుతున్న వారు కొన్ని లక్షల మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. మనకందరికీ బాగా తెలుసు. వారందరూ సంఘాలని నడిపిస్తూ ఉన్నారు. కొంతమంది అయితే ఒక ఆదివారానికి 4-5 ఆరాధనలు నడిపిస్తూ బిజీ బిజీగా ఉన్న గొప్ప సేవకులు, పెద్దలు అనేక మంది ఉన్నారు. చిన్న చిన్న సంఘాలను నడిపిస్తున్న కాపరులు కూడా ఉన్నారు. అయితే వారి పరిధిలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులు వారు ఆధ్యాత్మిక జీవితంలో, మరి భక్తి జీవితంలో, వారి వ్యక్తిగత జీవితంలో, విశ్వాస జీవితంలో ఎలాంటి పునాది కలిగి ఉన్నారు, ఎలాంటి ఫౌండేషన్ని వారి విశ్వాస జీవితానికి వేసుకున్నారు, ఎలాంటి బోధలో బ్రతుకుతున్నారు, దేన్ని నమ్ముతున్నారు, వారి మస్తిష్కాల్లో ఉన్నటువంటి విశ్వాసములు ఏమిటి అనేది దేని మీద ఆధారపడి ఉందంటే వారిని బోధించే బోధకుల మీదే ఆధారపడి ఉంది. సత్యమైన బోధను వారు నమ్మాలన్నా లేదా అబద్ధాన్ని నమ్మాలన్నా అదంతా కూడా ఎవరి చేతిలో ఉంది అని అంటే వారిని నడిపిస్తున్నటువంటి బోధకుల చేతిలో ఉంది. ఆ బోధకులు సరి అయిన సత్యాన్ని బోధించకుండా అబద్ధాన్ని బోధిస్తే ఆ వారి సంఘంలో వారి కింద ఉన్నటువంటి విశ్వాసులందరూ అదే అబద్ధాన్ని తరతరాలుగా, సంవత్సరాల కొలది, రోజుల కొద్దీ వారు బ్రతికినంత కాలం అదే విశ్వాసాన్ని మనసులో పెట్టుకొని, అదే అబద్ధాన్ని మనసులో పెట్టుకొని వాటి ప్రకారమే వాళ్ళు కట్టబడుతూ ఉంటారు. వారి జీవిత విధానం ఉంటుంది. అంటే బోధకులైన వారు తప్పు చేస్తే, తప్పు బోధిస్తే ఆ బోధ ప్రభావం వారి కింద ఉన్న విశ్వాసులందరి మీద పడుతుంది, వారి పరిచయస్తుల మీద కూడా పడుతుంది. అదే అబద్ధాన్ని వారు జీవితాంతం నమ్మే ప్రమాదకరమైన పరిస్థితి ఉంది.
అంటే ఈ బోధకులలో ఉన్నటువంటి ఈ అబద్ధ బోధలు, అబద్ధ ప్రవచనాలు, తర్వాత అబద్ధ వాగ్దానాలు, అబద్ధ సిద్ధాంతాలు, అబద్ధ పునాది వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని కనుక బోధకులైన వారు సరిచేసుకొని సత్యాన్ని కనుక బోధించగలిగితే, వారు సరిచేయబడితే ఆటోమేటిక్గా వారి సంఘాల్లో ఉన్న విశ్వాసులందరూ కూడా సరిచేయబడటానికి ఆస్కారం ఉంది. బోధకులు మారకపోతే, బోధకుల యొక్క బోధ విధానం మారకపోతే ఇక విశ్వాసులు కూడా మారే పరిస్థితి ఉండదు. విశ్వాసుల్ని వేరే సంఘాలకు సంబంధించిన బోధకులు లేదా వేరే డినామినేషన్కి సంబంధించిన బోధకులు ఎంత సరిచేయడానికి ప్రయత్నించినా మా అయ్యగారు అలాగే చెప్పలేదు కాబట్టి అది వాస్తవం కాదనే గుడ్డి నమ్మకంతో వాళ్ళు ముందుకెళ్ళిపోతారు తప్ప వాళ్ళు మార్పు చెందే అవకాశం అంత పెద్దగా ఉండకపోవచ్చు. విశ్వాసులందరూ మారాలి అని అంటే వాళ్ళ బోధకుడు ఒక్కడు మారితే సరిపోద్ది. ఆ బోధకుడు వాక్యానుసారంగా తన బోధను సరిచేసుకోగలిగితే, తన సిద్ధాంతాలను సరిచేసుకోగలిగితే, సత్యాన్ని నమ్మగలిగితే ఖచ్చితంగా అతని కింద ఉన్నటువంటి సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులందరూ సత్యాన్ని అనుసరించే అవకాశం ఉన్నది. చాలామంది బోధకులు ఈనాడు తప్పుడు బోధలు బోధిస్తూ ఉన్నారు. అది నేను కొత్తగా ఈరోజు చెప్పే విషయం కాదు, పెద్దలైన మీ అందరికీ తెలిసిన విషయమే. వారు ఇష్టానుసారంగా బోధిస్తూ ఉన్నారు. వాక్యాన్ని ఎందుకని అలాగా వక్ర భాష్యం చెప్తూ ఉన్నారు, ఎందుకని అబద్ధాన్ని నమ్ముతున్నారు, అబద్ధాన్ని బోధిస్తున్నారంటే దానికి అంతటికి మూల కారణం, ప్రధాన కారణం ఒక్కటే ఒకటి, బైబిల్ గ్రంథాన్ని సరిగా చదవకపోవటం, ధ్యానించకపోవటం, అర్థం చేసుకోకపోవటమే ప్రధానమైన కారణం. వేరే యాక్టివిటీస్ మీద ఉన్నటువంటి ధ్యాస, వేరే యాక్టివిటీస్ మీద ఉన్నటువంటి శ్రద్ధ, బైబిల్ గ్రంథాన్ని చదివి ధ్యానం చేసి అర్థం చేసుకోకపోవటంలో లేకపోవటమే దీనికి ప్రధానమైన కారణం. ఈ బైబిల్ స్టడీ అనే ఈ యాక్టివిటీకి చాలామంది బోధకులు దూరం అయిపోయారు. వేరే ఎవరో రాసిన గ్రంథాలను చదువుతూ, లేకపోతే ఖాళీ ఉన్నప్పుడు మాత్రమే కొద్దిసేపు ఒక గంట 2 గంటలు చదవటం వల్ల, ఇది ఒక డైలీ యాక్టివిటీగా దీన్ని దైవ ధ్యానాన్ని పెట్టుకోకపోవటం వల్ల, బైబిల్ని పదే పదే వందల వేల సార్లు 66 గ్రంథాలని క్షుణ్ణంగా పరిశీలించకపోవటం వల్ల జరిగే ప్రమాదమే తప్ప కావాలని ఏ బోధకుడు కూడా అబద్ధం బోధించడు, అబద్ధం చెప్పడు. అబద్ధం బోధించడానికి ఎవరికి ఇష్టం ఉండదు, అబద్ధం చెప్పడానికి ఎవరికి ఇష్టం ఉండదు. కాకపోతే వాళ్ళు బోధించేది అది సత్యం అనుకుంటున్నారు, ఆ భ్రమలో ఉన్నారు అంతే. అలా అనుకోవటం వల్ల దాన్ని బోధిస్తున్నారు. కానీ అది అబద్ధం అని తెలుసుంటే దాన్ని అక్కడితో ఆపేస్తారు, చెప్పరు ఇంకా. కానీ వాళ్ళకి ఎవరు ఎలా తెలుస్తుంది అది? కారణం ఏంటి? బైబిల్ గ్రంథాన్ని సరిగా చదవకపోవటం వల్ల, ఎవరో పెద్దలు చెప్పిందే విని నేర్చుకుని అదే సత్యం అనుకుని దాన్నే వాళ్ళ సంఘాల్లో బోధిస్తున్నారు తప్ప బైబిల్ని సంప్రదించలేదు అని చెప్పాలి.
అందుకే బైబిల్ గ్రంథంలో దేవుడు దివారాత్రములు బైబిల్ గ్రంథాన్ని చదవమన్నాడు, దివారాత్రములు ధ్యానించమన్నాడు. దివారాత్రములు ధ్యానిస్తే కానీ అర్థం చేసుకోలేని పరిస్థితి ఉందనే కదా అని అర్థం. బైబిల్ గ్రంథం ప్రియులారా, అది ఒక ఫజిల్ లాంటిది. కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యం మీకు వచ్చును అని చెప్పినట్లు, సూత్రం వెంబడి సూత్రం, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, కొంత ఇచ్చట కొంత అచ్చట మీకు దొరుకుతుందని చెప్పిన బైబిల్ గ్రంథం. ఆ అచ్చట ఇచ్చట ఉన్నటువంటి ఆ ఒకే అంశానికి సంబంధించినటువంటి ఆ లేఖన భాగాలను ఒక చోటికి తెచ్చుకొని వాటి మీద ధ్యానం చేస్తూ సరి అయిన ఆర్డర్లో వాటిని కూర్చి పేర్చి సత్యాన్ని బయటికి తీసి సంఘానికి బోధించాల్సినటువంటి అవసరత ప్రతి ఒక్క బోధకుని మీద ఉన్నది. కానీ ఈనాడు అలా జరగట్లేదు. అలా అంత హోంవర్క్ బైబిల్ గ్రంథం మీద బోధకులైన మనమందరం చేయాలి కాబట్టే, దాని ప్రాముఖ్యత అంతగా ఉంది కాబట్టే దేవుడు బైబిల్ గ్రంథంలో దివారాత్రములు దాన్ని ధ్యానించమన్నాడు. ధర్మోపదేశాన్ని, ధర్మశాస్త్ర గ్రంథాన్ని బంగారం కంటే విలువైనదిగా ఎంచమన్నాడు. ఎందుకు అలాగే చేయమన్నాడంటే చాలా కష్టమైనది బైబిల్ గ్రంథాన్ని అర్థం చేసుకోవటం, చాలా కష్టమైనది. బైబిల్ గ్రంథంలో మనకందరికీ తెలుసు, అన్ని భాగాలు, అన్ని రకరకాల భాగాలతో కూడిందే బైబిల్ గ్రంథం అనేది. ఈ బైబిల్ గ్రంథంలో గత చరిత్ర ఉంటుంది. అంటే అనాది కాండంలో, ఆది కాండానికి ముందు దేవదూతలు సృష్టింపబడినప్పుడు, పరలోక రాజ్యం సృష్టింపబడినప్పుడు అక్కడ దేవదూతలు చేసిన తిరుగుబాటు, ఇదంతా అనాది కాండంగా మనం చెప్పుకోవచ్చు. ఆ అనాది కాండాన్ని గురించిన విషయాలు ఉంటాయి, ఆది కాండాన్ని గురించిన విషయాలు ఉన్నాయి, చరిత్ర గ్రంథాలు ఉన్నాయి. రాబో యుగాలలో ఈ భూమి అంతరించిపోయిన తర్వాత పరలోక రాజ్యంలో స్టార్ట్ అయిపోయే ఆ నూతనమైనటువంటి మహిమ యుగాలలో జరగబోయే సంగతులు కూడా ఉన్నాయి. అలాగే ప్రవచనాలు ఉన్నాయి, వాగ్దానాలు ఉన్నాయి, అలాగే కావ్య గ్రంథాలు ఉన్నాయి, ఉపమానాలు ఉన్నాయి. ఇలా ఎన్నో ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన సంభాషణలు ఉన్నాయి, ఒక గ్రూపు గ్రూపు మధ్యలో జరిగిన సంభాషణలు ఉన్నాయి. ఇట్లా ఎన్నో భాగాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథాల్లో ఉన్నాయి. వీటిని అర్థం చేసుకోవాలంటే మనం చాలా చాలా కష్టపడి బైబిల్ గ్రంథాన్ని ధ్యానం చేయాలి, పరిశోధన చేయాలి. ఉదాహరణకు చెప్పాలంటే మన కాళ్ళ క్రింద ఉన్నటువంటి భూభాగం, నేల అంతటా ఒకే మట్టి లేదు. ఈ భూమి మీద అన్ని ప్రదేశాల్లో ఒకే రకమైన మట్టి లేదు. కొన్ని చోట్ల జిగట మట్టి ఉంది, కొన్ని చోట్ల ఇసుక పర్ర ఉంది, కొన్ని చోట్ల ఎర్రమట్టి ఉంది, కొన్ని చోట్ల నల్లమట్టి ఉంది. ఇట్లాగా అనేక రకాల భూమి ఎలాగైతే ఒకే భూగ్రహం మీద రకరకాల మరి భూమి ఉన్నదో, మట్టి ఉన్నదో, అలాగే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ప్రవచనాలు, వాగ్దానాలు, గత చరిత్ర, జరగబోయే చరిత్ర, ఉపమానాలు, అలంకార భాష, కావ్య గ్రంథాలు, కవిత్వము, ఇవన్నీ కలిసి ఉన్నదే బైబిల్ గ్రంథం. దాన్ని అర్థం చేసుకోవటానికి మనం బైబిల్ని ధ్యానం చేయాలి.
ప్రభునందు ప్రియమైన తోటి సేవకులారా, సహోదరులారా, మన బైబిల్ గ్రంథాన్ని మనం అర్థం చేసుకోవడానికి ముందుగా కొన్ని వ్యాఖ్యాన సూత్రాలను మనం తెలుసుకొని ఉండాలి. కేవలం ఇది చెప్పడానికే నేను ఈ విధంగా మీ ముందుకు రావడం జరిగింది. మన బైబిల్ గ్రంథంలో ఏదైనా ఒక పోర్షన్ని, ఒక భాగాన్ని బైబిల్ గ్రంథం నుంచి తీసుకొని దాన్ని మనం ధ్యానం చేసి అర్థం చేసుకొని విశ్వాసులకు బోధించాలని అంటే ప్రధానముగా 4 సూత్రాలు మనం తెలుసుకొని తీరాలి. వాటి ప్రకారం మన వ్యాఖ్యానం కరెక్ట్గా ఉందో లేదో సరి చూసుకోవాలి. ఒక కొలబద్దగా తీసుకొని దాన్ని మెజర్ చేసుకోవాలన్నమాట. దానికి సరితూగుతుందా ఈ 4 సూత్రాలకు, ఈ ప్రాథమికమైనటువంటి 4 సూత్రాలకు అనుగుణంగా నా వ్యాఖ్యానం ఉన్నదా లేదా మనం సరి చేసుకోవాలి. అలా సరి చేసుకున్న తర్వాత ఈ 4 రకాలుగా మన వ్యాఖ్యానం సరి అయినదిగా ఉన్నప్పుడు మాత్రమే అది సత్యం అవుతుంది. దాన్ని మనం నమ్మాలి, అనేకులకు ప్రకటించాలి. ఈ 4 విషయాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. మనం బైబిల్ గ్రంథాన్ని వ్యాఖ్యానించబోయే ముందు మనం ఇస్తున్నటువంటి వ్యాఖ్యానం సరి అయినది అవ్వాలి అని అంటే ఈ 4 ఫార్ములాలను ఖచ్చితంగా పాటించి తీరాలి. అందులో మొట్టమొదటి అనేది ఏమిటి అని అంటే, our interpretation must be contextually right. ఇది మొట్టమొదటి principle. Our interpretation must be contextually right. మన వ్యాఖ్యానం సందర్భానుసారమైనదై ఉండాలి. అంటే ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏ సమయంలో మాట్లాడారు, ఏ సందర్భంలో ఆ మాట చెప్పవలసి వచ్చింది, ఆ సందర్భానికి తగిన విధంగా నేను వ్యాఖ్యానం చెప్తున్నానా అనేది సరి చూసుకోవాలి. ఆ సందర్భానికి తగ్గట్టుగానే ఉండాలి తప్ప ఆ సందర్భంలో ఉన్న వాక్యాన్ని తీసుకొని వేరే సందర్భానికి నువ్వు అప్లై చేస్తున్నావో ఏమో, ఆ సందర్భానికి తగినట్టుగా నీ వ్యాఖ్యానం ఉన్నదా లేదా మొట్టమొదటిగా నువ్వు చెక్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్ అన్నమాట. ఫస్ట్ పాయింట్ ఏం చెప్తున్నాను, our interpretation must be contextually right అయి ఉండాలి. సెకండ్ ప్రిన్సిపల్ ఏంటంటే, our interpretation must be grammatically right. మన వ్యాఖ్యానం అనేది వ్యాకరణ సూత్రాల ప్రకారం ఉండాలి, సరి అయినదై ఉండాలి. వ్యాకరణ సూత్రానికి సరి అయినదై ఉంటేనే మన వ్యాఖ్యానం అనేది కరెక్ట్ అవుతుంది. అలా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. This is second principle. Third principle వచ్చేసి మూడవది, our interpretation must be historically right. మన వ్యాఖ్యానం హిస్టారికల్గా రైట్ అయి ఉండాలి, చరిత్ర వాస్తవాలకు అనుగుణంగా ఉండాలి, చరిత్రలో అది సరిపోవాలి, సైన్స్కి విరుద్ధంగా ఉండకూడదు, సైన్స్కి తగినట్టుగా ఉండాలి, చరిత్రకు తగినట్టుగా, చరిత్ర ఆధారాలకు అనుగుణంగా మన వ్యాఖ్యానం ఉండాలి. అలా లేకపోతే అది రైట్, అది తప్పుడు వ్యాఖ్యానంగా మనం నిర్ధారించుకోవాలి. ఇది మూడవ సూత్రం అన్నమాట. ఇక నాలుగవ సూత్రం ఏంటంటే, our interpretation must be exegetically right.
Our interpretation must be exegetically right అంటే, ఎక్సిజిటికలీ అంటే మూల భాషలోని అర్థాలకు అనుగుణంగా నీ వ్యాఖ్యానం నా వ్యాఖ్యానం ఉండాలి. మన వ్యాఖ్యానం మూల భాషలోని అర్థాలు అంటే నువ్వు చెప్తున్న తీసుకుంటున్న పోర్షన్ ఆఫ్ the Bible ఏదైతే ఉందో దాంట్లో చెప్పబడిన మాట ఆ మూల భాష ఏదైతే ఉందో, సో ఫర్ ఎగ్జాంపుల్ పాత నిబంధన అయితే హిబ్రూ, లేకపోతే అక్కడక్కడ లాటిన్, లేకపోతే అరామైక్ లాంగ్వేజ్, లేకపోతే క్రొత్త నిబంధన అయితే గ్రీకు. ఆ గ్రీకు పదాలు వాళ్ళు ఒరిజినల్ కాంటెక్స్ట్లో, ఒరిజినల్ స్క్రిప్ట్లో, వాళ్ళు మూల భాషలో రాసినప్పుడు దీనికి ఏమర్థం చెప్పారు అనేది కూడా we must take that into our consideration while we are interpreting the portion of the Bible. మనం ఈ బైబిల్ భాగాన్ని ఇంటర్ప్రిట్ చేస్తున్నప్పుడు ఆ ఎక్సిజిటికల్ ఎక్స్ప్లెనేషన్ కూడా కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. ఎక్సిజిటికల్లీ రైట్ అయి ఉండాలి. Our interpretation must be exegetically right. 4 points మనం తీసుకోవాలి. ఫస్ట్ది, our interpretation must be contextually right. And second one, our interpretation must be grammatically right. And third one, our interpretation must be historically right. And fourth one, our interpretation must be exegetically right. ఈ 4 సూత్రాలను, వ్యాఖ్యాన సూత్రాలను పరిగణలోనికి తీసుకొని మనం వ్యాఖ్యానం చేయాలి. అప్పుడు మాత్రమే అది సత్యం అవుతుంది. నా ప్రియ బోధకులారా, ఉపదేశకులారా, మీకందరికీ, మీ అందరిలో చిన్నవాణ్ణిగా, అయోగ్యుడైన దాసునిగా నేను ఇచ్చే చిన్న సలహా సూత్రం ఏంటంటే, మీరు బైబిల్ గ్రంథాన్ని వ్యాఖ్యానిస్తున్నప్పుడు, బైబిల్ గ్రంథాన్ని బోధిస్తున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు దయచేసి 4 ప్రధానమైనటువంటి సూత్రాలను, వ్యాఖ్యాన సూత్రాలను, హెర్మెన్యూటిక్స్ అంటారు దీన్ని, ఈ 4 సూత్రాలను పరిగణలోనికి తీసుకొని బైబిల్ గ్రంథాన్ని మీరు వ్యాఖ్యానించగలిగితే, బోధించగలిగితే తప్పుడు బోధ వచ్చే అవకాశమే లేదు. మీరు బాగుపడతారు, మీ బోధలు వినే మీ విశ్వాసులు వాక్యంలో ఎదుగుతారు, సత్యాన్ని నమ్ముతారు. ఎందుకంటే యేసు ప్రభు వారు నేనే సత్యాన్ని అన్నాడు. సత్యమందు వారిని ప్రతిష్ఠించుము అని శిష్యుల గురించి ప్రార్థన చేశాడు. నేను సత్యాన్ని స్థాపించడానికి వచ్చాను అన్నాడు ఆయన. సత్య సాక్షిని అన్నాడు ఆయన. మీరు సత్యమునే నమ్మాలన్నాడు ఆయన. ఎందుకంటే ఈనాడు బోధకులైన వారే తప్పుడు బోధలు చేయటం వల్ల వారి క్రింద ఉన్న విశ్వాసులందరూ అదే తప్పును అనుసరిస్తున్నారు. వారు తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు బోధలు చేయటమే కాకుండా గ్రంథస్థం చేసి అనేకులకు పంచుతున్నారు. మీకు ఒక విషయం తెలుసా? దేవుడే డైరెక్ట్ స్పీచ్లో చెప్పిన మాట యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనంలో, యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, శాస్త్రుల కళ్ళకలము వాటికి అపార్థం చేస్తుందని. చివరిలో మాట 8:8లో చివరి మాట, శాస్త్రుల కళ్ళకలమే దాని అబద్ధంగా అపార్థం చేస్తున్నది.
కళ్ళ అంటే అబద్ధం అని అర్థం, కలము అంటే పెన్ అని అర్థం. కళ్ళ కలము అంటే అబద్ధమాడే పెన్ను, అంటే అబద్ధాలను రాసే పెన్ను. శాస్త్రుల కళ్ళ కలం అంటే శాస్త్రులు అంటే అప్పటి కాలంలో శాస్త్రులు అంటే ఇప్పటి కాలంలో బోధకులు, కాపరులు, ఉపదేశకులు అనుకోండి, ప్రవక్తలు, అపోస్తలులు. శాస్త్రుల కళ్ళ కలం, దాని ఇంగ్లీష్లో లయింగ్ పెన్ అని ఉంది. శాస్త్రుల కళ్ళ కలం అంటే బోధకులైన వారే, పాస్టర్లైన వారే, అపోస్తలులైన వారే, ప్రవక్తలైన వారే అబద్ధాన్ని రాస్తున్నారు. అబద్ధములాడే పెన్ను, వారి వారి రచనల్లోనే అబద్ధాన్ని బోధించి రాసి ప్రచురం చేసి అనేకులకు పంచి అనేకులను అబద్ధాలు నడిపిస్తున్నారని దేవుడే సాక్షాత్తు చెప్పాడు. శాస్త్రుల గురించే, బోధకుల గురించే, పాస్టర్ల గురించే దేవుడు చెప్పిన మాట. శాస్త్రుల కళ్ళ కలము వాటికే అబద్ధముగా అపార్థం చేయుచున్నది. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యాఖ్యానం చేసే ముందు ఈ విషయాలను పరిగణలోకి తీసుకొని వాటి ప్రకారం బోధ చేయండి. దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.